మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the average heart rate of health person? Very very important ప్రశ్న. Answer 72 beats per minutes. Answer 72 beats per minute. So what is the average heart rate of healthy person? దీనికి ఆన్సర్ 72 బీట్స్ పర్ మినిట్స్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఆరోగ్యవంతుడి హృదయ స్పందనలు అంటే ఆరోగ్యంగా ఉన్నటువంటి మనిషిలో గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుంది అన్నప్పుడు 72 సార్లు, నిమిషానికి 72 సార్లు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, how many sense organs are there అన్నప్పుడు 5 ఆర్గాన్స్ ఉంటాయి. మన దేహంలో ఎన్ని ఇంద్రియాలు అవయవాలు ఉన్నాయన్నప్పుడు ఆన్సర్ 5. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which gas is essential for human respiration? Oxygen. శ్వాస అవసరమైన అవయవము ఏది? దీనికి ఆన్సర్ ఆక్సిజన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which gland controls growth? Pituitary gland. తెలుగులో ఎదుగుదల నియంత్రించేటువంటి గ్రంథి ఏది అన్నప్పుడు ఆన్సర్ పిట్యూటరీ గ్రంథి. Very important question. So మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the function of red blood cells? Answer carry oxygen. ఎర్ర రక్త కణాలు పని ఏమిటి అన్నప్పుడు ఆక్సిజన్ను తీసుకెళ్లడము. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the colour of a bile అన్నప్పుడు ఎల్లో అండ్ గ్రీన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which part of the body contain smallest bone? Ear. ఇది స్టేప్స్. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. మన శరీరంలోని అతి చిన్న ఎముక ఎక్కడ ఉంటుంది అన్నప్పుడు చెవిలో ఉండేటువంటి స్టేప్స్ ఎముక. అతి పెద్ద ఎముక ఫేమర్ ఎముక తొడభాగంలో ఉంటుంది. అతి చిన్న ఎముక చెవిలో ఉండేటువంటి స్టేప్స్ ఎముక. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, what is the scientific name of the human Homo sapien? మానవుల శాస్త్రీయ పేరేమిటి? Homo sapiens. What is the scientific name of the human అన్నప్పుడు దానికి ఆన్సర్ హోమోసెఫియన్. మానవుల శాస్త్రీయ పేరేమిటి అన్నప్పుడు హోమోసెఫియన్.
Which organ produce insulin? Pancreas. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which organs produce insulin? Answer pancreas. ఇన్సులిన్ను ఉత్పత్తి చేసేటువంటి అవయవం ఏది అని అడిగినప్పుడు pancreas. Answer pancreas. What is the basic unit of a human body? Cells. మానవ శరీరంలోని ప్రాథమిక అణువు ఏది అన్నప్పుడు ఆన్సర్ కణము. What is the basic unit of a human body? Answer cell. మానవ శరీరంలో ప్రాథమిక అణువు ఏది, కణం ఏది అన్నప్పుడు ప్రాథమిక అణువు అన్నప్పుడు కణము. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which organs is known as the filter of the body? Kidney. Kidney అనేది మన శరీరంలో ఉన్న రక్తాన్ని వడగడుతుంది. రక్తాన్ని వడగట్టే అవయవం ఏది అన్నప్పుడు దానికి ఆన్సర్ కిడ్నీ, మూత్రపిండాలు, తెలుగులో మూత్రపిండాలు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which part of the brain controls the thinking? Cerebrum. Very important ప్రశ్న ఇది. తెలుగులో ఆలోచనలు నియంత్రించే మెదడులోని ఏ భాగం అన్నప్పుడు సెరెబ్రమ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which blood group is called universal donor? O negative. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. So which blood group is called universal donor? O negative. ప్రతి ఒక్కరికి రక్తదానం చేయగలే రక్త గ్రూప్ ఏది అని అడిగినప్పుడు దానికి answer negative. O negative group ఉన్నవారు ఎవరికైనా కూడా రక్తదానం చేయవచ్చును. అలాగే మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which blood group is called universal recipient? Answer AB positive. Which blood group is called universal recipient? Answer AB positive. తెలుగులో ఏ రక్త గ్రూపు స్వీకరణ అంటే రక్తాన్ని యాక్సెప్టర్ అంటారు కదా, అది ఏది అన్నప్పుడు ఏబి పాజిటివ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which muscles work continuously without rest? Heart muscle. Heart muscle అనేది కంటిన్యూగా వర్క్ చేస్తుంది రెస్ట్ తీసుకోకుండా. రెస్ట్ తీసుకున్నాము అంటే ఈ హార్ట్ మజిల్స్ రెస్ట్ తీసుకున్నాయంటే డెడ్ అయిపోయినట్టే అర్థము. సో ఇది కంటిన్యూగా పనిచేసే కండరాలు ఏ అవయవానికి సంబంధించినటువంటి హృదయ కండరాలు.